ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేను పదిహేనున సంక్రాంతి సందర్భంగా కలగూర వేస్తాం కదా. కలగూర కోసము అంటే మా ధన్విక బర్త్డేకు గిఫ్ట్గా ఇచ్చాము ఈ బాక్సు. అంటే ఇట్లా కలగూరకు ఇలా కట్ చే అంటే అవన్నీ ఇట్లా పోసి పెట్టుకోవచ్చు అనమాట. ఒకరోజు ముందు ఇలా పోసి పెట్టినా ఏం ఖరాబ్ కావన్నమాట. ఫస్ట్ అయితే కందికాయ గింజలు, తర్వాత అనపకాయ గింజలు, తర్వాత బటగడకాయ గింజలు, తర్వాత శనగకాయ గింజలు, ఇది క్యారెట్, ఇది చిక్కుడుకాయ గింజలు ఇలా పోసి పెట్టాను. అంటే ఇలా పోసి పెట్టుకుంటే ఒకరోజు ముందు ఇలా పోసి పెట్టుకున్న ఏం ఖరాబ్ కాదనమాట. ఇలా పోసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను ఈ చిట్కా చెప్పడం మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలా నచ్చినట్లు అనిపిస్తే ఇలా పోసి పెట్టుకోండి.